మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండలం జనకాపూర్ గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్గా అభ్యర్థిగా వెంకటేష్ ఈ సందర్భంగా మాట్లాడారు. మా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మా కన్నెపల్లి మండల మాజీ ఎంపీ నరసింహరావు గారి అండతోటి జనకాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి బోరుగా వెంకటేష్ గారిని మేము పెట్టుకున్నాం. మేము ఈ వచ్చే ఎన్నికల్లో, రేపు ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో వెంకటేష్ సర్పంచ్ గెలవగానే మా జనకాపూర్ గ్రామానికి ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇల్లు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షపాతి. మొన్న కూడా 26 ఇల్లు వచ్చినాయి. ఎల్లారం చెర్లపల్లెకు 20 ఇల్లు పెట్టినాం. మా జనకాపూర్ కూడా 6 ఇల్లు పెట్టినాం. ఇంతకుముందు రోడ్లు కూడా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక రోడ్డు కూడా వేయలేదు మా గ్రామంలో. మేము కాంగ్రెస్ పార్టీ గెలవంగానే సంవత్సర కాలంలోనే రోడ్లు లేని రోడ్లు వేసినాం. అంతకుముందు కూడా మేము పాత కాంగ్రెస్ పార్టీ 2004 కాంగ్రెస్ గవర్నమెంట్లో రోడ్లు వేసినాం. తర్వాత 15 నాళ్ళు వీళ్ళు ఎక్కడ వస్తే మట్టి పోయలేదు. మళ్ళీ మేము గెలవగానే మళ్ళీ రోడ్లు వేసినాం. ఒక 40 లక్షలతోటి సీసీ రోడ్లు వేసినాం. డ్రైన్స్ కూడా కడుతున్నాం. మన కొబ్బరికాయలు కొట్టినాం, ప్రారంభోత్సవం అయింది. ఈ ఎలక్షన్ కాగానే మా గడ్డ వీణ గారి ఆదేశాలతోటి, మా నరసింహరావు గారి ఆదేశాలతోటి మళ్ళీ డ్రైనేజీలు కానీ, ఇంకా తదుపరి మిగిలిన కార్యక్రమాలు రోడ్లు కానీ, రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి వచ్చినాయి. ఆ 15 ఏళ్ళలో ఒక్కరికి ఒక రేషన్ కార్డు ఇవ్వలే కేసీఆర్ ప్రభుత్వం ఎదురు నాయ కూడా. ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కూడా వాళ్ళని పట్టించుకోలేదు టీఆర్ఎస్ వాళ్ళు. మేము కాంగ్రెస్ గెలవగానే ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి పేదవానికి రేషన్ కార్డు అందిస్తాం మాట ఇచ్చారు. అదేవిధంగా అందరికీ రేషన్ కార్డ్స్ వచ్చినాయి. మీకు ఏమైనా అనుమానం ఉంటే ప్రజలకు మీరు కూడా అడగండి, రేషన్ కార్డ్స్ ఎన్ని వచ్చినాయి, ఎంతమందికి వచ్చినాయి వాళ్ళే చెప్తారు. మేము చెప్పాల్సిన పని కూడా లేదు, జనమే చెప్తారు. వాళ్ళు ఏమేమి సంక్షేమ పథకాలు అందినాయో వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు ఓటు రూపకంగా మా వెంకటేష్ గారికి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఆదివారం కూడా అందరూ చూస్తారు మీరు. ఇప్పటికి కూడా మేము సర్పంచ్ గెలవగానే ఇంకా బ్యాలెన్స్ పనులు, రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏది ఉన్నా ఇందిరా మీన్లు అయితే ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రెండో విడత కూడా మన సీఎం గారు ప్రకటించారు. నెక్స్ట్ 2-3 నెలలు స్టార్ట్ అయితే అప్పుడు ప్రతి ఒక్కరికి పేదవారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరా ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా ఇస్తాం. మళ్ళీ రాబోయే ఈ 3 ఏళ్ళలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాయి ప్రభుత్వం. మేము కూడా ప్రభుత్వం చెప్పినట్టు చేసుకుంటూ పోతాం. ప్రజల పక్షపాతి ప్రభుత్వం కాబట్టి వాళ్ళకు అండగా ఉంటాం.
భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
ఈ మా వెంకటేష్ను కత్తెర గుర్తు మీద ఓటు వేసి భారీ మేడతో గెలిపించగలరని ప్రార్థన.
పెళ్లి మండల్ జనకాపూర్ గ్రామం జనకాపూర్
ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆధ్వర్యంలో,
ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదాయంలో
నరసింహరావు గారి అండతోటి సర్పంచ్ బరిలో ఉన్న నేను,
నరసింహారావు అండతోటి సర్పంచ్ బరిలో ఉన్న నేను
జనకాపూర్ ప్రజలందరూ మీ
ప్రజలందరూ
నాకు ఓటు
ఆశీర్వాదం,
మీ ఆశీర్వాదంతో గెలిపియండి.
మీ అమూల్యమైన ఓటు వేసి
మీ అమూల్యమైన ఓటు వేసి
నన్ను సర్పంచ్ గెలిపించగలరని
గెలిపించగలరని
సర్పంచ్గా గెలిపించగలరని కోరుతున్నాను.
కోరుకుంటున్నాను.
మీ ప్రజలకు హామీ ఏమి ఇస్తున్నారు?
ప్రజలకు హామీ, ఇక గెలిచిన వాళ్ళే హామీ, నాలీలు, రోడ్లు, ఇండ్లు ఇవన్నీ చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. ప్రజల స్పందన మాత్రం బరాబరే ఉంది.
బాగుంది.